Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Cantt Road the beginning. Now let start our video. Open చేస్తే ముంబైలో ఇన్స్పెక్టర్ చౌదరి నైట్ రౌండ్స్ కోసం తనతో పనిచేసే పోలీసులతో పోలీస్ జీప్లో వెళుతూ ఒక ఫ్లైఓవర్ మీద వెళుతూ వెళుతూ తన పాస్ట్ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేస్తూ దానితో పాటు వాళ్ళు డ్రింక్ చేస్తూ నైట్ పెట్రోలింగ్ కి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ కాంట్ రోడ్ మీద వెళుతూ ఉంటారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయిని నీ రేట్ ఎంత అని అడుగుతారు. కాంట్ రోడ్ దీనికి చాలా ఫేమస్. అక్కడ రెడ్ లైట్ ఏరియా ఉంటుంది. అక్కడ ఎప్పుడు అమ్మాయిలు ఆ పనికి దొరుకుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ అమ్మాయి వెహికల్ ఎక్కి కూర్చుంటుంది. ఆ వెహికల్ అలా ముందుకు వెళుతూ ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత పోలీస్ కారులో నుంచి బుల్లెట్ శబ్దం వస్తుంది. ఆ తర్వాత వెహికల్ మిస్ బ్యాలెన్స్ అవుతుంది. దాంతో ఒక ప్లేస్ లో ఆ వెహికల్ ఆగిపోతుంది. ఆ బండి ఆగిన తర్వాత ఇన్స్పెక్టర్ చౌదరి ఆ పోలీస్ కారులో నుంచి దిగి తన ఓన్ పిస్టల్తో తనను తాను షూట్ చేసుకుని చనిపోతాడు. కట్ చేస్తే మరో పక్క సెంట్రల్ జైలు నుంచి రాజా అనే వ్యక్తి అప్పుడే రిలీజ్ అయ్యి బయటికి వస్తాడు. అతని జేబులో ఒక్క రూపాయి కూడా ఉండదు. అతను ఒక బికారి నుంచి మనీ తీసుకుని టీ తాగడానికి వెళ్తాడు. అక్కడ టీ తాగే సమయంలో టీవీలో ప్రతి న్యూస్ లో కూడా కాంట్ రోడ్ మీద ఒక పోలీస్ చనిపోయాడు అని వస్తూ ఉంటుంది. ఆ తర్వాత రాజా ఆటోలో తన బస్తీ వైపుగా వెళుతూ ఉంటాడు. రాజా చాలా రూడ్ గా వైలెంట్ గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఎవరికి మనీ ఇవ్వడు, అందరినీ బెదిరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అతను తన ఇంటికి వెళ్తాడు. అక్కడ నీరు అనే ఒక మహిళ ఉంటుంది. నీరు రాజా గర్ల్ ఫ్రెండ్. నీరు రాజాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడికి కొంతమంది వ్యక్తులు వచ్చి చంగేసి అనే వ్యక్తి ఉన్నాడా అని అడుగుతారు. ఆ వ్యక్తి కోసం ఇల్లంతా వెతుకుతారు. కానీ ఇంట్లో చంగేసి ఉండడు. అప్పుడు నీరు వాళ్ళను చూసి అతను మూడు రోజుల నుంచి అసలు ఇంటికే రాలేదు అని చెప్పినా కూడా వాళ్ళు నీరుతో చాలా అసహ్యంగా మాట్లాడతారు. అది చూసిన రాజాకి కోపం వచ్చి వాళ్ళ మీద విరుచుకుపడతాడు. దాంతో ఆ వ్యక్తులు రాజాని బాగా కొట్టి నువ్వు జైలుకి వెళ్లిపోయిన తర్వాత నీరు ఏం చేసిందో తెలుసుకో అని రాజాని బెదిరించి అక్కడి నుంచి వెళ్లిపోతారు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత రాజా నీరుని నిజం చెప్పమని అడుగుతాడు. అప్పుడు నీరు చెంగేసి కావాలనే నన్ను ఇరికించాడు, ఎందుకంటే అతనికి నేను కావాలి కాబట్టి అలా చేశాడు. నువ్వు ఉన్నప్పుడు అతను నాతో అలా ప్రవర్తించలేదు, కానీ నువ్వు జైలుకి వెళ్ళిన తర్వాత అతను నాతో గడిపాడు, నా మీద నేరం మోపాడు, మన కూతురైనటువంటి నిమ్మీని కూడా అతను అమ్మేశాడు అని చెప్తుంది. అది విన్న తర్వాత రాజాకి చాలా కోపం వస్తుంది. నిజానికి రాజా చెంగేసి ఇద్దరూ కూడా ఒక వ్యక్తికే పనిచేస్తూ మంచి ఫ్రెండ్స్ గా ఉంటూ ఉండేవారు. కానీ ఇద్దరికి నీరు అంటే చాలా ఇష్టం. కానీ నీరు రాజాని ఇష్టపడుతూ ఉండడంతో అందువల్ల చెంగేసి చాలా కోప్పడి రాజాని జైలుకి పంపించేసి ఉంటాడు. ఇదంతా ఆలోచిస్తూ రాజా చెంగేసి కోసం ప్రతి చోట వెతుకుతాడు. కానీ ఎవరికీ అతని రీసెంట్ అడ్రస్ తెలిసి ఉండదు. అలా తిరుగుతూ ఉండగా రాజా ఎవరో తనని ఫాలో చేస్తున్నారు అని నోటీస్ చేస్తాడు. వెంటనే అతన్ని పట్టుకుని బాగా కొట్టి అతన్ని చెంగేసి అడ్రస్ అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి రాజాకి చెంగేసి కొత్త అడ్రస్ చెప్తాడు. ఆ తర్వాత రాజా అతి కష్టం మీద చెంగేసి అడ్రస్ కి వెళ్తాడు. అప్పుడే రాజాకి చెంగేసి అక్కడ కస్టమర్స్ కి అమ్మాయిల్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత రాజా చెంగేసిని పట్టుకుని అతన్ని బాగా కొట్టి నా కూతురు నిమ్మి ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఫైనల్ గా చెంగేసి రాజాని చూసి, నిమ్మి హరివాన్ సేవా ఆశ్రమంలో ఉంది, రేపు ఉదయం తొమ్మిది గంటల లోపే నువ్వు తనని వెతికి కనిపెట్టాలి, అప్పుడే నీకు తను దొరుకుతుంది అని చెప్తాడు. అది వినగానే రాజా అక్కడి నుంచి తొందరగా బయలుదేరి నీరుకి కాల్ చేసి చెంగేసి నిమ్మిని అమ్మేశాడు. నేను నిమ్మిని తీసుకురావడానికి వెళ్తున్నాను, ఇంకే సమస్యలు రాకుండా మన ముగ్గురం కలిసి మన జీవితం తిరిగి స్టార్ట్ చేద్దామని చెప్పి రాజా తన కారులో నిమ్మి దగ్గరికి వెళ్తాడు. రాజా కూడా కాంట్ రోడ్ మీదుగా వెళుతూ ఉంటాడు. కార్ని డ్రైవ్ చేస్తూ ఉండగా రాజాకి తన ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు వస్తుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. రాజా జైలుకి వెళ్లే ముందు కాంట్ రోడ్ మీదుగా చెంగేసితో కలిసి వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళ కారుకి ఎదురుగుండా ఒక చిన్న అమ్మాయి వాళ్ళ నాన్న తలపాగాతో నిలబడి ఉంటుంది. రాజా ఆ అమ్మాయిని చూసి కారు ఆపి కారు దిగి ఆ అమ్మాయిని మీ అమ్మా నాన్న ఎక్కడ ఉన్నారో అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏ ఆన్సర్ ఇవ్వదు. రాజా ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వెళ్లి ఆ అమ్మాయిని అడాప్ట్ చేసుకుని ఆ అమ్మాయికి నిమ్మి అని పేరు పెడతాడు. స్టోరీ ప్రజెంట్ గా వస్తుంది. తన గతం గురించి ఆలోచిస్తూ రాజా కారుని డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు తన కారుకి ఎదురుగా ఒక అమ్మాయి వస్తుంది. రాజా కారుని ఆపుతాడు. వెంటనే కారు దిగి ఆ అమ్మాయిని చూసి నువ్వు ఇలా ఎందుకు కారుకి అడ్డంగా నిలబడ్డావు అని ఆ అమ్మాయిని అరుస్తాడు. రాజాకి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి నా కారుకి ఎదురుగుండా వచ్చి నిలబడిందేమో అని అనిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి రాజాని చూసి నేను ప్రతిరోజు ఇక్కడ మగవాళ్ల కోసం రాత్రి వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్తుంది. అది విన్న రాజాకి ఆ అమ్మాయి ఒక వ్యభిచారి అని అర్థమవుతుంది. ఆ అమ్మాయి కస్టమర్స్కి సర్వీస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. కానీ రాజాకి ఆ అమ్మాయి మీద అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే రాజా నీరు అనే అమ్మాయినే చాలా గాఢంగా ప్రేమిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి నవ్వి, నేను ఒక యాక్టర్ని, ఇది నా రోల్, కొంచెం దూరంలో నా పిక్చర్ షూటింగ్ జరుగుతుంది, నువ్వు అక్కడ వరకు లిఫ్ట్ ఇస్తావా అని అడుగుతుంది. అది విన్న రాజా ఆ అమ్మాయికి లిఫ్ట్ ఇస్తాడు. ఆ తర్వాత ఇద్దరు కారులో కూర్చుని వెళుతూ ఉంటారు. అప్పుడు రాజా ఆ అమ్మాయిని చూసి నీ పిక్చర్ స్టోరీ చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి, మేము ఒక బంజారా ఫ్యామిలీకి చెందిన వాళ్ళం, మా ఫ్యామిలీలో మా అమ్మ నాన్న నా చెల్లి ఇంకా నేను ఉంటాము. మా నాన్న డోలును మోగిస్తాడు, దానికి నేను డాన్స్ చేస్తాను. అలా మనీ సంపాదన కోసం మేము ప్రతి గ్రామం తిరుగుతూ ఉంటాం. అలా ఒకరోజు ఊరికి వెళుతూ వెళుతూ ఒకరోజు రాత్రి ఈ ప్లేస్ లో ఇంటికి తిరిగి వెళుతూ ఉండగా అప్పుడు నా చెల్లి మా నాన్నను చూసి నా ఫేవరెట్ అయినటువంటి టిట్లీ వాలా పాటని మోగించు అడిగింది. మా నాన్న తను చెప్పిన పాటని మోగించడం స్టార్ట్ చేశాడు. అప్పుడు నా చెల్లి దానికి డాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడే మా పక్క నుంచి ఒక కారు వెళుతూ ఉంది. ఆ కారులో కొంతమంది గూండాలు డ్రింక్ చేస్తూ మత్తు పదార్థాలు తీసుకుంటూ వెళుతూ ఉన్నారు. వాళ్ళు నేను నా చెల్లి డాన్స్ చేయడం చూసి కారుని తిప్పి మా దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత నన్ను వాళ్ళ కారులోకి బలవంతంగా ఎక్కించడానికి ట్రై చేశారు. అప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళని అడ్డుకున్నారు. సరిగ్గా అదే సమయంలో ఆ కారులో నుంచి ఒక వ్యక్తి దిగి నా పేరెంట్స్ ని గన్నుతో కాల్చి చంపేశాడు. ఆ తర్వాత నన్ను బలవంతంగా కారులోకి తీసుకుని వెళ్లి రేప్ చేశారు. ఈ విధంగా ఆ కారులో ఉన్న ప్రతి వ్యక్తి నన్ను రేప్ చేశారు. నన్ను మా అమ్మా నాన్నల శవాల పక్కనే పడేసి వెళ్లిపోయారు. కానీ అప్పటికి నేను బ్రతికే ఉన్నాను. ఆ సమయంలో ఒక వ్యక్తి నేను బ్రతికి ఉండడం చూసి తిరిగి వచ్చి నా గొంతుని కోసి నన్ను చంపేశాడు. నా చిన్న చెల్లి అక్కడే సైడ్ కూర్చొని ఇదంతా చూస్తూ ఉండింది. ఎందుకంటే తను చిన్న పిల్ల కాబట్టి ఏమీ చేయలేక సైలెంట్ గా చూస్తూ ఉండిపోయింది. ఆమెకేమీ అర్థం కాలేదు. ఆ తర్వాత వాళ్ళు పోలీసులకి కాల్ చేసి ఇదంతా చెప్పారు. కొంచెం సేపటి తర్వాత పోలీసులు మేము పడి ఉన్న ప్లేస్కి వచ్చి నన్ను మా అమ్మ నాన్న శవాలని కారులో పెట్టుకుని వెళ్లారు. నా చెల్లి కారు వెనకాలే పరిగెడుతూ వచ్చింది. కానీ కారు ఫాస్ట్గా వెళ్లడం వల్ల ఆమె అక్కడే ఆగిపోయింది. ఆ చిన్న అమ్మాయి చేతిలో తలపాగా కూడా ఉంది. అది మా నాన్న తలపాగా. ఆ తర్వాత పోలీసులు కొంత దూరం తీసుకుని వెళ్లి కారుని ఆపి మా ముగ్గురు డెడ్ బాడీస్ ని నదిలో పడేశారు అని చెప్తుంది. ఆ స్టోరీ అంతా విన్న రాజా షాక్ అయ్యి వెంటనే ఆ అమ్మాయిని చూసి, నేను మీ మూవీ స్టోరీ ఏదో నార్మల్ లవ్ స్టోరీ ఉంటుందనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన స్టోరీ చాలా డిఫరెంట్ గా ఉంది అని అంటాడు. అలా మాట్లాడుకుంటూ వెళుతూ ఉండగా దారి మధ్యలో రాజా కారు పాడైపోతుంది. దాంతో రాజా వెంటనే కారు దిగి ఆ కార్ని రిపేర్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆ అమ్మాయి కారులోనే ఉంటుంది. కొంత సమయం తర్వాత రాజా ఆ కార్ని రిపేర్ చేసి వెంటనే కారులోకి చూడగా కారులో ఆ అమ్మాయి కనిపించదు. ఆ తర్వాత రాజా ఆ అమ్మాయిని వెతుకుతూ సడన్ గా వెనక్కి తిరిగి చూడగా వెనక ఆ అమ్మాయి గొంతు కోసేసిన స్థితిలో నిలబడి ఉంటుంది. అలా ఆ అమ్మాయిని చూడగానే రాజా స్పృహ తప్పి పడిపోతాడు. ఆ తర్వాత రోజు రాజాకి స్పృహ వస్తుంది. అప్పుడు రాజా హాస్పిటల్లో ఉంటాడు. దాంతో రాజా వెంటనే ఆ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి హరిహరన్ అనే ఆశ్రమానికి వెళ్తాడు. కానీ అక్కడ నిమ్మి దొరకదు. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు రాజాకి ఎదురుగా ఒక కారు వెళుతూ ఉంటుంది. ఈ కారు నెంబర్ ఆ అమ్మాయిని రేప్ చేసిన ఆ వ్యక్తులు డ్రైవ్ చేసిన కారు నెంబర్ అలాగే లోగో సేమ్ గా ఉంటాయి. అప్పుడే మనకి ఆ అమ్మాయిని రేప్ చేసిన వాళ్ళు నిమ్మిని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఒక్కరే అని తెలుస్తుంది. సరిగ్గా అదే సమయంలో రాజాకి తనకి కారులో స్టోరీ చెప్పింది నిజానికి మనిషి కాదు, తను ఒక దెయ్యం. అలాగే తన చెల్లినే తను తీసుకుని వెళ్లి పెంచుతున్నాడు అని అర్థమవుతుంది. కాంట్ రోడ్ ఒక హర్రర్ రోడ్ లాగా తయారై ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ అక్కడ వందకు పైగా మర్డర్స్ జరిగాయి. ఎవరు ఆ మర్డర్స్ ని చేశారో ఎవ్వరికీ తెలియదు. అంటే రాజా కారులో ఎక్కిన అమ్మాయే ప్రతిరోజు ఎవరైనా బ్యాడ్ గా ప్రవర్తిస్తే వాళ్ళని చంపేస్తూ ఉంటుంది. మూవీ స్టార్టింగ్ లో చనిపోయిన ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ ఎవరో కాదు, ఆ అమ్మాయి డెడ్ బాడీని నదిలో పడేసిన పోలీసే అతను. ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయానికి ఆ పోలీసుని కూడా చంపి ప్రతీకారం తీర్చుకుని ఉంటుంది. ఎవరు మంచివారైతే ఆ అమ్మాయి వాళ్ళని వదిలిపెడుతుంది. అందువల్ల రాజా అక్కడి నుంచి బ్రతికి బయటపడి ఉంటాడు. ఆ అమ్మాయి తన స్టోరీని రాజాకే ఎందుకు చెప్పింది అంటే రాజా వెతుకుతున్న నిమ్మి తన చెల్లి కాబట్టి. రాజా ఆ అమ్మాయిని వెతికి పట్టుకుని తన చెల్లిని బాగా చూసుకోవాలి అని ఆ అమ్మాయి తన స్టోరీ అంతా రాజాకి చెప్పి ఉంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ ఎంఎక్స్ ప్లేయర్లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.